తెలంగాణ వాసులకు రేవంత్ రెడ్డి సర్కార్ న్యూ ఇయర్ సంక్రాంతి పండుగకు అదిరిపోయే కానుకలు ఇచ్చేందుకు సిద్ధమైంది. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సుదీర్ఘ మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఇప్పటికే చెప్తూ వస్తున్నట్టుగా సంక్రాంతికి అన్నదాతల అకౌంట్లలో రైతు భరోసా అమలు చేసేందుకు కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. మరోవైపు భూమి లేని నిరుపేదల ఖాతాల్లోకి డబ్బులు వేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తెలంగాణ వాసులకు న్యూ ఇయర్ తో పాటు సంక్రాంతి పండుగకు కానుకలిచ్చేందుకు రేవంత్ సర్కార్ సిద్ధమైంది. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సుమారు 5 గంటలకు పైగా జరిగిన కేబినెట్ సమావేశంలో 5 ఆర్డినెన్స్లకు ఆమోదం తెలిపినట్టు సమాచారం. ముఖ్యంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అర్హులైన అన్నదాతలకు రైతు భరోసా ఇవ్వటంపై చర్చించిన కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. గత కొంతకాలంగా చెప్తూ వస్తున్నట్టుగానే ఎట్టి పరిస్థితుల్లో సంక్రాంతి పండుగకు అన్నదాతల అకౌంట్లలో రైతు భరోసా డబ్బులు జమ చేయాలని కేబినెట్ నిర్ణయించింది. మరోవైపు ఎన్నికల్లో ఇచ్చిన మరో హామీ అయిన భూమి లేని రైతు కూలీలకు ఏడాదికి 12,000 ఇస్తామని చెప్పిన హామీని కూడా అమలు చేసేందుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. డిసెంబర్ 28న భూమి లేని నిరుపేదలకు మొదటి విడతగా 6,000 ఇవ్వాలని కేబినెట్ నిర్ణయించింది. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా డిసెంబర్ 28న నిరుపేద అకౌంట్లలోకి 6,000 జమ చేయనున్నట్టు కేబినెట్ నిర్ణయించింది. మరోవైపు తెలంగాణ వాసులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డుల మంజూరుపై కూడా కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు జారీ చేసేందుకు మంత్రివర్గం నిర్ణయించింది.